మమ్మీ నాకైతే గొంతు ఇప్పటికీ తగ్గుతలేదు. ఎల్లిపాయ కారం తిన్నా, చల్ల నీళ్ళు తాగుతలేను, వేడి నీళ్ళు తాగుతున్నా, అయినా నా దగ్గు నాకు గొంతు అనేది ఎందుకు పనిచేస్తలేదంటావు?
నేను చెప్పాలా? చల్ల వెదర్కి ఐదు గంటలకు లేచి పోతావా? అందుకే.
అందుకేనా? ఇప్పుడు ఆడికి పోవడంతోనే జర ఆరోగ్యంగా ఉన్నా అని అనుకుంటున్నా భయ్య. పందిలాగా ఎనిమిది గంటల వరకు పండుకోవాలి, అదే కదా? అంతే కదా?
ఏడు గంటల దాకా అనుకున్నా సార్. కాదు, ఎవరైనా ఎండాకాలం పోతారు. ఈ చల్లగా చలికి నువ్వు నిద్రపోవు, నన్ను నిద్రపోనీయవు. ఏంది ఐదు గంటలకి నాలుగున్నరకు లేచి పాటలు పెట్టడం అవసరమా ఫోన్లా?
సారీ మమ్మీ, నిన్ను కొట్టినాగా సారీ.
లేస్తావు సరే, నువ్వు లేచి ఆ ఇంట్లో కూర్చోవాలా. నీకు నిద్ర రాకపోతే లైట్ ఎందుకు వేస్తావు? నా నిద్ర చెడిపోనికే. ఏం పని ఉండదు, ఏం ఉండదు. ఇక నీ అమ్మ నాలుగున్నర లేచి ఇట్లా ఇట్లా చూడాలి. నువ్వు నిద్రపో, నన్ను నిద్ర డిస్టర్బ్ చేస్తున్నావు నువ్వైతే.
ఆరోగ్యంగా ఉండాలంట మమ్మీ, గురువుగారు చెప్పిర్రు.
అయితే నువ్వు లేచి ఆ ఇంట్లో పోయి కూర్చో, ఇంట్లో ఎందుకు లైట్ వేస్తున్నావు?
అంటే పొద్దుగాల పూట దేవత ముఖం చూడాలి కదా, మా ఇంటికి దేవత నువ్వు.
అదేందో లేచి చక్కా లేచి పని చేసుకొని బయటికి పోక. ఓయ్ ఓయ్ లవ్ బ్లాంకెట్ కప్పుడు ఇట్లా అయిపోయి నిద్ర నాశనం.
లేపొద్దా మరి నిన్ను?
మెల్ల ఇట్లా అనుకుంటా, ఇట్లా మెల్ల ఇట్లా అని ఏదో ఇట్లా చూడాలి. నన్ను ఎందుకు లేపుతున్నావు? నా ముఖం చూసేటే అన్నావు, నేను కూడా నీ ముఖం చూడాలి ఇట్లా.
నువ్వు అనలే మొన్న సుఖమైన ముఖం అని, అప్పుడు ఏమైంది? నాకేమేమైనాయి? దెబ్బలు తాకినాయి, కథ కార్ఖానా అయింది. మళ్ళా అట్లనే అవుతుందేమో అని భయంతో నీ ముఖం చూస్తున్నా. సర్లే అమ్మా, నీ ముఖం ఏం చూడను కానీ
డిస్టర్బ్ చేయకు మమ్మీ, నిద్ర అంతా వేస్ట్.
డిస్టర్బ్ చేయొద్దు. కాదు, ఇవన్నీ పక్కన పెట్టు. సంక్రాంతి ముంగట వస్తుంది, బట్టలు బిట్టలు ఏం అవసరం లేదా? ఏం అడుగుతలేవు ఎందుకు మమ్మీ? నాకు అదే అర్థమవుతలేదు.
అడిగేటప్పుడు అడుగుతా.
ఇంటి కిరాయి కట్టలేదని ఏం అడుగుతలేవా ఎట్లా?
అడిగే టైం వచ్చినప్పుడు అడుగుతా అంతే.
నిజం చెప్తున్నా, బట్ బట్టలు అడుగుతలేదు, ఏం అడుగుతలేదు. ఇంకోటి ఇంకోటి ఏంటంటే నేను ప్రతి పండగకి ఏదో ఒకటి తెస్తుండే, కానీ ఈ పండగకి మాత్రం అసలు చాలా టైట్ అంటే టైట్ అయిపోయింది పొజిషను. కొన్ని విషయాలు చెప్పుకోలేనబ్బా, మళ్ళా ఇది అందరు చూస్తారు, మళ్ళా ఏమైనా అనుకుంటారేమో అని. ఓకేనా? చాలా అంటే చాలా టైట్ ఉంది పొజిషను. సో జాబ్ సర్చింగ్లో తిరిగి రెండు మూడు వారాలు వేస్ట్ అయింది కదా. సో ఈ నెల కిరాయి బి ఎట్లా కడతాను అనేది ఒక కొంచెం డిస్మాచ్గా ఉంది. అయినా ఈ వారం పో ఇంటి కిరాయి కట్టగలుగుతాను, కానీ మా వరలక్ష్మికి మాత్రం ఏమీ కొనలేకపోతున్నానేమో అని కొంచెం బాధ ఉంది. ఇక పేమెంట్ అనేది వారం పేమెంటే కదా. ఈరోజు బి అడిగిన ఆల్రెడీ ఆయన ఆయనకి, ఏం తింటున్నావు, ఏం మాట్లాడుతుంటే ఏం తింటూనే ఉన్నావు, ఇదేనా తినుడు, ఏం అడగవా మమ్మీ? ఇట్లాంటి భార్య ఒక్క అదేంది నాకు దొరకడమే చాలా అదృష్టం అనుకుంటున్నాను నేనైతే.
నువ్వు నన్ను పొగడకే, పొగడకు. ఆ,
నిజంగా మమ్మీ, ఈ ఎంతమంది ఉంటారు చెప్పు, ఎంతమంది ఉంటారు?
ఉంటారు మస్తు మంది ఉంటారు, నువ్వు అనుకుంటున్నావు.
ఉండరు మమ్మీ. ఎందుకు ఎందుకు ఉండరు చెప్పాలా? కొత్త పండగ, ఫస్ట్ పండగ, శారీ లేదా బట్టలు లేవా అని కొంతమంది అనుకుంటారు మమ్మీ. కానీ నువ్వు ఏం అడుగుతలేవంటే గ్రేటే కదా. ఒకవేళ నేను కొనుక్కొని నీకు ఇప్పియకపోతే అవురా బాబు ఎందుకు ఇప్పిలే నువ్వు కొనుక్కున్నావని అంటుండే. కానీ నిజంగా నువ్వు నాకు భార్యగా దొరకడం నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా. నువ్వు నవ్వకు, నువ్వు నవ్వి ఎగతాళి చేస్తున్నావని నువ్వు అనుకోగలవు, అట్లా ఏమనుకోకు. ఎందుకంటే నువ్వు నాకు దొరకడం చాలా అదృష్టం. ఎంత టైట్ పొజిషన్లో అయినా ఏం అడుగుతలేదు. పదిహేను రోజులకి ఇరవై రోజులకి చికెన్ తింటున్నాం మేము. ఇంత పొజిషన్కి ఇంత పొజిషన్ అయిపోయింది. సర్లే ఓకే మమ్మీ, నీకు ఎట్లయినా ఒక మంచి డ్రెస్ కొంటా, పిచ్చి పిచ్చి డ్రెస్సులు కాదు, మంచి డ్రెస్, ఓకేనా? అది ఫ్రెండ్స్ మా వరలక్ష్మి జీవి. బాసాలను తోముతున్నావు. అవును మమ్మీ, నాకు నువ్వు ఒకటి చెప్పు, బాసాలు తోముతున్నావు కదా, మరి ఏ వరలక్ష్మి ఏం చేసిందంటే, నాకు పని బట్టలు ఆడ బాగా చెమట వచ్చేసింది, బాగా విపరీతంగా చెమట.
ఉమ్.
ఇక ఉండి మొత్తం అదంతా బా చెమట ఎట్లా టీషర్ట్కి ప్యాంట్కి అతుకుతుంది. కొంచెం ప్యాంటు బి కొంచెం చినిగింది, ఎందుకంటే గువ్వలు దిగుతూ ఉంటే ఎక్కుతూ ఉంటే సైడ్కి అనేది కొంచెం దిగింది. ఇక్కడ ఈ పీస్లో కొంచెం ఇలా చినిగింది. ఇక వరలక్ష్మికి వచ్చి బట్టలు ఉతికేసి బాగా స్మెల్ అంటే బాగా చెమట ఎక్కువ అయింది అంటే సరే అని బట్టలు అయితే తీసుకొని సరే నేను ఉతుకుతానులే అని వచ్చింది. వచ్చి ఈడ చూడండి ఏం చేస్తుందో, ఏం చేసిందో, ఈడ పెట్టేసింది. టైం టైం ఏమో తొమ్మిది కావస్తుంది. ఇప్పుడు ఉతుకుతా మమ్మీ, తొమ్మిది కావస్తుంది కాబ
ఆ ఉతికేసా మళ్ళా పొద్దుటికి ఎండవు.
డ్రైలోనే వేస్తే అయిపో కదా, గింత చలికి ఉతకడం అవసరమా?
ఏ నేను మర్చిపోయినా లేకపోతే అప్పుడు.
అంతసేపు ఆడికి పోయినావు, ఈడికి పోయినావు, ఈడ తిరిగినావు, ఆడ తిరిగినావు, అసలు బట్టల మీద చింతనే రాలేదు తెలుసా ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మా వరలక్ష్మికి ఇక్కడ నుంచి పురుగు పోయి అక్కడ పోతుంటుంది. అది ఏ మా బట్టలు ఎప్పుడు ఉతుకుతావో. బాసనలు అయిపోయినాయా? నేను తోమాలా బాసనలు? నేను నువ్వు ఏందో నేను తోమాలా అన్నప్పుడల్లా నువ్వు దోమేసేస్తావు.
ఉమ్.
సర్లే అబ్బా, నేను బొంతలేస్తా ఇంట్లో, సరేనా? అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్.
ఆ? పండుకొని వస్తావా మట్టిలో?
నీకు అందుకే చెప్తున్నా కదా మస్తు దస్ట్ అయింది అని. వారిని అమ్మ మస్తు నల్లగెళ్తుంది మమ్మీ. దీన్ని బట్టి ఏమర్థమైంది నీకు?
ఎన్ని రోజులు? మూడు రోజులా నాలుగు రోజులా?
నాలుగు రోజులు గలీజ్గా అయిపోయినాయి బేటా.
ఏం పండుతాయమ్మా నువ్వు నిద్ర, వామ్మో నిద్రో నిద్ర. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకేంది, యోగా క్లాస్కి వెళ్ళాలి. యోగా యోగా క్లాస్కి పోయి వచ్చిన తర్వాత కొంచెం మాట్లాడుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికే మస్తు లేట్ అయింది. ఈ మధ్యకాలంలో అయితే ఇట్లనే లేచి స్నానం చేసుకొని యోగాకి వెళ్ళడం అలవాటు అయిపోతుంది. ఎందుకేమో టైంకి లేస్తున్నా, స్నానం చేసుకుంటున్నా ఇక క్లాస్కి వెళ్ళి. అప్పుడు వన్ అవర్ ఉంటుండే, ఇప్పుడు వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ ఉంటుంది. అంటే సారీ, మినిమం ఒకటిన్నర గంట ఉంటుంది. అప్పుడు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో యోగా అయిపోతుండే. ఇప్పుడు ఇంకొక ఫార్టీ మినిట్స్ ఎక్కువ కావడం వల్ల టైం అనేది ఎక్స్చేంజ్ అవుతలేదు నాకు. సో ఇంక పొద్దుగాల పూటే స్నానం చేసుకుంటే అయిపోతుంది కదా అని ఇక ఇలా స్నానం చేసుకొని వెళ్ళిపోతున్నాం భయ్య, ఓకేనా? అందరికీ గుడ్ మార్నింగ్. పోదాం అనుకున్నా కదా, ఈ బీట్రూట్ జ్యూస్ చేసి పెట్టేస్తే మా వరలక్ష్మి తాగేస్తుంది. సో దాని గురించి అని క్లియర్ అయిపోతుంది. జ్యూస్ చేస్తాం మనం ఎప్పుడు, మనం మీద. ఇది చూడండి మన మా వరలక్ష్మి గీ టైం అవుతుంది ఇంకా చేయలేదు వంట. ఇదేనా సరికా?
జల్దీ చేస్తే మంచిగా.
జల్దీ కాదు మమ్మీ, స్నానం చేసుకోవాలా నువ్వు, ఇంక యోగా చేయాలా చాలు, పండింది చాలు దయ్యం నిద్ర. ఏం పండుతాయమ్మా, జీవితాంతం వండుడే కదా, ఏమన్నా ఉందా?
ఏం లేదు, ఏం లేదు.
అందుకే పండుకోక ఏం అవసరం లేదు ఇంకా. నువ్వు పొద్దుగాల నాతో పాటు యోగా క్లాస్కి రావాలి.
రాత్రిపూట కూడా వండుకో
రాత్రిపూట రాత్రి వండుకో, పొద్దుగాలకి వండుకొని వచ్చేసే నాతో పాటు యోగా క్లాస్కి.
వండుకోను.
బక్కకు కావా?
నేను దొడ్డుకున్నాను ఏమన్నా? బక్క ఉన్నా.
బక్కగా ఉన్నావా? నీ పొట్టి ముఖం. పులుపు ఎక్కువేయకు, పులుపు రోగం వస్తుంది
నీకు అన్ని రోగాలు వస్తాయి, ఏం తిన్నా రోగమే.
అంటానా? అబ్బా మెల్లగా తాకిందా? ఇడ తాకింది భయ్యా, ఇడ కష్టమని తాకింది.
ఓవర్ యాక్షన్ చేయకు.
అరే చూసి మమ్మీ మెల్లగా, ఇక్కడ చూడు, రెండు కొండలు చూడు ఎట్లున్నాయో, అవి చూసి జాగ్రత్తగా చెయ్యి.
కొత్తగా
ఎక్కడికైనా పోయేది ఉందా?
నువ్వు పోవాలి, నేను ఏడికి పోయేది లేదు.
ఎక్కడికైనా పోయేది ఉందా?
నేనే
ఏడికి పోయేది లేదు. మళ్ళీ మీ నుంచి మాత్రం వస్తుంటుంది.
ఏం ప్రోగ్రామ్ ఆడతావు?
ఏ నీ అమ్మ
ఆ,
చేస్తలేరే, ఉత్తి పతంగులు ఏమో తయారు చేసి అక్కడ పెడతారు, వీళ్ళు పోయి డ్యాన్స్ ఆడి రావాలి అంతే.
ఆ, ఏమేం డ్యాన్స్ ఆడుతుంది? మాకు డ్యాన్స్ వస్తుంది.
డీజే పాటల మీద డ్యాన్స్ వేస్తారు.
ఇట్లా ఆడుతుంది పండు.
అవునా? నిన్న వాళ్ళ చెల్లి ఆడింది డ్యాన్స్. ఆవు ఆడలే, పొట్టిది ఆడింది.
ये देखो उनका मम्मी जा रहा है, घर को आ रहा है. పండు బాయ్, గుండు బాయ్. పన్నెండు పిలుస్తా. ఏం చేస్తున్నావు మమ్మీ?
టిఫిన్ కడుతున్నా.
నేనేమో చిన్న పిల్లగాడినా పప్పు అన్నం కడుతున్నావు?
అంటే చారు కదా, నువ్వు ఇట్లనే కట్టుకోతావు కదా, అందుకే అది ఒకటి తెచ్చి కొనుక్కొస్తావు నువ్వు బాక్స్ చారు అనుకోకుండా. నువ్వు ముందే ఇట్లా బ్యాగ్ వేసుకొని ఇట్లా ఇట్లా పోతావు, చక్కగా పోతావా?
ఇదే ఉంటుంది ఇదంతా.
అందుకే చారు చేస్తే భయం.
సూర్య నమస్కారం సాయంత్రం నుంచి చేద్దాం,
సరే,
సరేనా?
నువ్వు దీంట్లోనే తిను సరేనా? ఇదే ప్లేట్లో చాలా. ఎంత
బీట్రూట్ బి ఉంది. ఇట్లా ఖర్జూరు తిని బీట్రూట్ తాగితే జ్యూసు ఎంత ఆరోగ్యంగా తెలుసా.
ఉప్పు కలిసిందా?
కొంచెం గింజలు అవి నానబెట్టుకొని తినేసిన, వీడియో తీయలే. ఏంటంటే.
బాటిల్ తోమేసిన, ఇత్తడి బిందెలు, ఈ బిందెలు, నల్ల డబ్బా అన్నీ తోమి పెట్టుకొని బాసన్లు అయితే తోమేసిన. ఇప్పుడైతే ఆయన అయితే జొన్న రొట్టె జొన్న రొట్టె జొన్న రొట్టె అంటుండు. ఒక సైడ్ నేను చాయ్ పెట్టుకొని ఇంకో సైడ్ అయితే జొన్న రొట్టెకి నీళ్ళు అయితే పెట్టేసిన. రొట్టె అయితే చేస్తున్నా, ఎట్లా వస్తుందో చూడాలి.
జొన్న రొట్టె కంప్లీట్. ఇట్లా అయితే వచ్చింది ఈరోజు అయితే. ఎందుకంటే తెలుసా, సూపర్గా వచ్చింది రొట్టె. బాగా ఏమంటాడో చూడాలి. చూడాలి ఎట్లా వంగుతుందో రొట్టె. సక్సెస్ సాధించిన.
ఏమైంది బుజ్జి గట్ల డల్లుగున్నావు?
ఇవాళ ఏమైంది తెలుసా,
ఏమైంది?
జొన్న రొట్టె నువ్వు చేయమన్నావు కదా, నేనేం చేసినా చేయలేను.
అవు. అరే
వస్తాయో రావో అనుకొని చేయలేను, నిజంగా చేయలే.
అరే నేను నీకు చెప్పినాగా మమ్మీ, జొన్న రొట్టెలు చేయి, నువ్వు మూడు నూడిల్ తెచ్చి చేస్తా అని.
మళ్ళీ నేను రొట్టెలు చేస్తే నువ్వేమంటావు, నూడిల్స్ తెస్తా అని ఆశకి చేసినా అంటావు. నాదేమన్నా చేసింది అయ్యో పాపం అడిగినందుకు చేసింది అని అంటావా?
అరే గట్ల ఎందుకు అంట మమ్మీ, ఇప్పటికి ఏమైంది? నూడిల్ తెస్తా, ఏడైతుంది ఆ టైము, పోయి నూడిల్ తెస్తా, అప్పటి వరకు జొన్న రొట్టెలు చేయి.
నేను చెయ్యను.
ఎందుకు మమ్మీ ఎందుకు చేయవు?
సరే చేసిన
సరే చేసినా అంటావు.
చేసిన
అన్నీ అబద్ధాలు చెప్పి అన్ని అబద్ధాలు నేరుస్తున్నావు వరలక్ష్మి నువ్వు.
చేసినా కానీ భయమైంది ఫస్ట్, వస్తాయో రావో రొట్టెలు అని.
ఆ, ఉమ్,
కానీ మంచిగా వచ్చినాయి తెలుసా.
ఆ.
దన్ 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 దన్
అవు రేపు మీ తమ్ముడు బర్త్డే మర్చిపోయినావా, గుర్తుందా?
గుర్తుంది
మరి ఏమైంది, ఏం సప్పుడు లేదు? పొద్దుగా ఈరోజే పోతా మా తమ్ముడు బర్త్డేకి, ఒక రోజు ముంగటే పోతా అన్నావు, మళ్ళీ ఏమైంది?
అనుకున్నా కానీ రేపు పోతా.
ఆ, రేపు పోతావా? ఏమి ఇస్తున్నావు ఏంది మీ తమ్ముడికి గిఫ్ట్?
ఏం చెప్పొద్దు అట్లా ఫస్ట్.
సరే ఇచ్చేటప్పుడు వీడియో తీస్తా కదా, అప్పుడు చెప్తాను ఈ పని. ఆ? ఇంకా కాదు మమ్మీ, మీ తమ్ముడికి బర్త్డే కదా, ప్రతి ఇయర్ బర్త్డేకి ఇదే ప్రాబ్లం కదా మీ తమ్ముడిది. అవును మమ్మీ, నువ్వు అన్నావుగా మా డాడీకి గవర్నమెంట్ జాబ్ ఉండే, గవర్నమెంట్ జాబ్ ఉన్నప్పుడు కొల్లాపూర్లో అవి తిన్నాం ఇవి తిన్నాం అని. ఆ?
మంచిగా బాదం చెట్టు ఉంటుండే తెలుసా.
ఉమ్.
మంచిగా అంటే పక్కన బిల్డింగ్ పైన ఉంటుండే చెట్టు, అది పెద్దగా అవుతుండే, మా బిల్డింగ్ పైన పడుతుండే.
ఆ. ఆహా.
నే కోతులు మస్తు వస్తుండే బాదం తినడానికి.
నువ్వే పెద్ద కోతి కదా అని అనుకుంటున్నావా?
కోతులా
మంచి కోతివి నువ్వు.
మంచిగా ఏం చేసి నేను మా తమ్ముడు మా బిల్డింగ్ పైన పట్టి ఇట్లా ఎండిపోయినట్టు అయితే కదా, రాయి తీసుకొని టప్ప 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 కొడుతుండే.
ఆ. ఆ.
మంచిగా బాదం తీసుకొని తింటుండే.
మరి బాదం తెచ్చినాగా తినొచ్చు కదా, ఫ్రిడ్జ్లో పెట్టి నానబెడుతున్నావా?
అది అట్లా నాకు అది తినబుద్ధి కాదు.
లోపల ఉన్న బాదం తినబుద్ధి అవుతుంది నాకు.
లోపల ఉన్న బాదం కాదు మమ్మీ, బయట ఉన్న బాదం తింటే ఆరోగ్యానికి మంచిది.
ఛీ.
సర్లే గిదంతా ఎందుకు కానీ నువ్వు ఒకప్పుడు మ్యారేజ్ కానప్పుడు ఎడికైనా తిరిగినావా మమ్మీ?
ఉమ్.
అయితే
తిరిగిన అంతకన్నా అంత తిరగలే. పెళ్ళైనాకనే తిరుగుతున్నా, మస్తు తిరుగుతున్నా అక్కడిక్కడ. పెళ్ళి కాకముందు ఏం లే, బిర్లా మందిర్, బల్కంపేట్,
నీ బెస్ట్ ప్లే పెళ్ళి కానప్పుడు నీ బెస్ట్ ప్లేస్ ఏంది? ఎక్కడ తిప్పుతుండే మీ డాడీ ఎక్కువ?
యాదగిరిగుట్ట,
యాదగిరిగుట్ట మీ ఇంటి దేవుడు. దాని తర్వాత
బల్కంపేట్,
గంతే ఎల్లమ్మ తల్లి మీ ఇంటి దేవత.
గండిపేట్,
అంతే గీ మూడే.
బిర్లా మందిర్.
ఈ మూ కాదు మా
బాబా గుడికి అయితే వారం వారం పోతుండే. గురువారం పొద్దున ఐదు గంటలకే లేచి స్నానం చేసుకొని చాదర్ గట్ నడుచుకుంటూ పోతుండే ఒక్కొక్కసారి బండి మీద మెల్ల, ఒకసారి బండి మీద పోతుండే.
అవును, మీ డాడీ దగ్గర ఉన్నప్పుడేమో సాయిబాబాని బాగా యాద్ చేస్తుండే కదా, గురువారం బి తినకపోతుండే కదా. మరి నా దగ్గరకు వచ్చిన తర్వాత గురువారం బి తింటున్నావు ఏంది మమ్మీ?
నువ్వే చేసినావు.
నేను చేసినానా?
ఆ.
ఇప్పుడు చెప్తున్నా బాబా దయ వల్ల గురువారం ఆపేసేయ్. కాదు, నాకు ఒకటి అర్థమైతే లేదు. బాబా దయ అంటావు, గురువారం చికెన్ తింటావు, లేదు గురువారం తినను అని
నేను గురువారం పూజ చేస్తానా చెయ్యనా?
చేస్తావు,
మరి ఉట్టి నాన్ వెజ్ అయితే తింటా
పూజ చేస్తావు కానీ నాన్ వెజ్ తింటావు, అంతే.
అంతే.
చూడు నీ దెబ్బకి ఆడ ఉన్న గంటలు మోగినాయి, డక్ డక్ టక్ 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 టక్.
నిజం చెప్పిన నేను. దేవుడు తినకుండా పూజ చేయమంటే తిని పూజ చేయమని.
అంటే నాన్ వెజ్ తినమనే అంతేగా, నాన్ వెజ్ తినమనే కదా నువ్వు చెప్పేది, అంతకని ఇంకేం లేదు కదా.
నేను అన్నాను అట్లా? ఏ కాదు, ఈసారి సంక్రాంతి ఏడా?
కాదు ఏమో మమ్మీ, సంక్రాంతి నా పొజిషన్ రోజు రోజుకి. మొన్న నిన్న ఏమైందంటే వర్క్ దగ్గర గువ్వల మీద చేసిన కదా, ఈరోజు ఏమన్నా జర రిలీఫ్ ఉంటుంది లోపట అనుకున్నా, మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ గువ్వల మీద ఇడిచిర్రు.
ఉమ్.
మొత్తం బాగా బాడీ పెయిన్స్ అవుతున్నాయి, టూ మచ్గా అవుతున్నాయి. మెడ అనేది తిరుగుతలేదు అసలు, బాగా పెయిన్ అవుతుంది. ఈ రైట్ సైడ్ ఉన్న అది బి బాగా పెయిన్ అవుతుంది. ఇక ఉండి <coughs> సరేలే అనుకున్నా కానీ ఇక ఆడున్న సూపర్వైజరు మిగతా వాళ్ళందరూ వెనకాల పడ్డారు, అయిపోవాలి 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 అయిపోవాలని.
ఆ. ఆ.
నేను అన్నా, నేను నేను అనుకున్నా నిజంగా హార్ట్ఫుల్గా లింగమన్న దగ్గర అయితే గింత ఉండకపో, ఏమైనా పోనీరా అయ్యిందా అంతే అని అంటుండే. కానీ
సరే నెక్స్ట్ వీక్ ఆడికే పో.
పోతాలే నెక్స్ట్ వీక్ కాకపోయినా అంత వీక్ అయినా పోతా. కానీ ఏంటంటే లింగం దగ్గర జర నసులుతూ ఉండాలి డబ్బుల కోసం. అయ్యా అయ్యా దేహి అయ్యా దేహి అనాల అది.
మనం రేపు పొద్దున, ఇదిగో నేను పొద్దున నువ్వు పోయేటప్పుడు వదిలిపెట్టు. రేపు నువ్వు పని నుంచి వస్తావు కదా, వచ్చినాక అన్నం గిన్నె తినేసి మెల్లగా
నువ్వు పొద్దుగాల ఏం చేయ తెలుసా మమ్మీ, స్నానం చేసుకొని పూజ చేసేసి,
కాదు, రేపు నల్లు వస్తుంది, ఇల్లు కడగాలి.
సరే మమ్మీ ఇవన్నీ చేసేసి నేను యోగా క్లాస్కి జల్లిన పోయి జల్లి వచ్చేస్తా. ఏడు గంటల వరకు అన్నీ ఖతం చేసేసేయి. నేను తీసుకుపోయి మీ ఇంటికాడ వదిలేస్తా.
ఆ కాదు,
ఎనిమిది గంటలకి.
ఉమ్,
ఇక గిట్లా అయితే ఎట్లమ్మా నువ్వు ఏమో ఏందో అంటే.
రేపు వచ్చేద్దాం, పోతే మళ్ళీ ఎల్లుండి పోదాం.
సరే ఓకే డన్. మీ తమ్ముడికి గురించి ఏమైనా చెప్పరా అదే అమ్మా?
Advance happy birthday. మీరు కూడా విష్ చేయండి, రేపు మా తమ్ముని బర్త్డే.
ఇంకా
పేరు చెప్పాలా? నిశాంత్.
అట్లా కాదు మమ్మీ, మీ తమ్ముడు గురించి నీ ఏ ఏంది తమ్ముడు అక్క అక్కనా ఏమా? నాకు అక్కలా కనిపిస్తలేవు నువ్వు.
మా తమ్ముడు తెలుసా, అంటే ఇప్పటి ఏమి ఇష్టం అని లేదు కానీ ఎక్కువ ఉంటుంది వాడు.
ఏం అంటే ఏమి ఇష్టం ఎక్కువ నీ మీద ప్రేమ ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా?
ఇప్పటికీ తెలుసా, బట్టలకు పోతే నా నువ్వు సెలెక్ట్ చేయి నేను తీసుకుంటా అంటాడు వాడు. అండ్ సొంతంగా ఏం కొనడాడు.
పెళ్ళైన తర్వాత మారిపోతాడులే అమ్మ, ఎందుకంటే మా చెల్లెలు వస్తుంది.
అంతెందుకు,
మరి అంతే, నీది ఇప్పుడే నడిచేది గుర్తుపెట్టుకో, పెళ్ళైన తర్వాత చెల్లెలదే.
ఇవాళ కూడా తెలుసా ఇవాళ కూడా తెలుసా బట్టల షాప్కి పోయి నేను వండుకున్నా, ఫోన్ చేసిండు, ఏం చేస్తున్నావు పండుకున్నావు అంటే అవునా అంటే అవునా ఒకసారి నెట్ ఆన్ చేయంటే సరే అని నెట్ ఆన్ చేసిన. నేను దేనికో ఏమన్నా వీడియో ఎప్పుడు పెడతాడు కదా అట్లా అని అనుకున్నా. అయితే బట్టల షాప్లో ఉన్న ఫోర్ షర్ట్స్ చూపించిండు.
అబ్బా
చూపించి ఇందులో ఏ షర్ట్ తీసుకోవాలి చెప్పు, ఏ కలర్ బాగుంటుంది అని చెప్పిండు.
చెప్పింటావు ఇంకా, అరే నువ్వు ఈ కలర్ బాగాలేదురా ఈ కలర్ వేసుకురా అని చెప్పింటావు.
చెప్పిన చెప్పిన నేను చెప్పినదే కొంటాడు తెలుసాడు.
కా నాకు ఇగో
ఏ వాడు ఏదైనా సరే నన్ను అడగంది ఏం చెయ్యడాడు.
అది నాకు అగో నిజంగా నాకు తప్పలేదు, ఏం చెప్పినా అదే చేయాలి. ఇంట్లో ఉన్న సోనాకి తప్పలేదు, అదే చేయాలి. వాళ్ళ డాడీకి అదే, వాళ్ళ మమ్మీకి అదే. ఏంది అందరినీ ఇట్లా అయస్కాంతంలాగా అతకబెట్టుకున్నావా ఏంది?
అది నా మీ ప్రేమ నేనంటే వాళ్ళకి అని.
ఏమోనే అమ్మా, ప్రేమతో నీ చంపేస్తున్నావే తల్లి, నిజం చెప్తున్నా. కానీ advance happy birthday Sona. Sona ఆయన నిక్ నేము.
Nitasha Nishanth happy birthday.
Nishant.
ఈ వీడియో ఖచ్చితంగా నువ్వు చూస్తావు, ఎంజాయ్ చేస్తావని అనుకుంటున్నా. కానీ హార్ట్ఫుల్గా ఒక్కటి చెప్తున్నా, అన్నదమ్ములు గొడవ పడ్డా కొంచెం భేదాలు వచ్చి దూరం అయిపోతారే కానీ బావమరుదులు ఎంత కొట్లాడుకున్నా కానీ మళ్ళీ లాస్ట్కి వస్తే బావా అక్కేముంది, అక్కేం మాట్లాడుతుంది, ఇదే ఉంటుంది గజిబిజి గజిబిజి గజిబిజి. ఎంతమందికి ఇది నిజం, ఇది ట్రూవా కింద కామెంట్ చేయండి. Please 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 like share subscribe.
ఒక్క బావే కదా, ఎంతమంది బొమ్మడుతుంది నీకు?
అంతే కదా. నాకు ఎంతమంది తెలుసా బొమ్మర్దులు? ఎంతమంది, ఎనిమిది మంది బొమ్మర్దులు నాకు. మా బొమ్మర్దులు అందరినీ చూపిస్తా భయ్యా. రేపు వెళ్తాను, రేపు మా బొమ్మర్దులు అందరూ క్యూ లైన్లో ఉంటారు. ఈయన చిన్న బొమ్మర్ది, ఈయన పెద్ద బొమ్మర్ది, వీళ్ళదే ఉంటుంది మొత్తం.
అందరిలో నేను ఒక్కదాన్ని, పిచ్చిదాన్ని.
అది.
పిచ్చిదాన్ని ఎందుకు, మంచిదాన్నే.